హాయ్! హలో! నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ 36. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగా చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. మిత్ర జితేంద్ర తులసి గారితో మాట్లాడకపోవడంతో పర్లేదు మావయ్య, తన కోపం తగ్గాక తనే మాట్లాడుతుంది. మీరేం ఫీల్ అవ్వకండి, కూర్చోండి అని అత్తయ్య మావయ్య చేతిలో జ్యూస్ గ్లాసులు పెట్టాడు నిషాంత్. చైతు జ్యూస్ గ్లాస్ పక్కన పెట్టి మిత్రని హత్తుకొని ఎలా ఉన్నావక్కా అని అడిగింది. బాగున్నాను, నువ్వెలా ఉన్నావు చైతు అని అడిగింది మిత్ర. బానే ఉన్నానక్క, చాలా మారిపోయావు తెలుసా, ఎంత అందంగా ఉన్నావు తెలుసా, ఇలా చాలా బాగున్నావని మిత్ర బుగ్గపై ముద్దు పెట్టి అసలు నిన్ను ఇలా చూస్తూ ఉంటే నా దిష్టే తగిలేలా ఉంది తెలుసా నీకు. ఇప్పుడు పర్ఫెక్ట్గా బావ వైఫ్లా మారిపోయావు, అసలు అప్పటికన్నా ఇప్పుడే నువ్వు చాలా బాగున్నావు అని మిత్రని పొగిడే ప్రోగ్రాం పెట్టుకుంది చైతు. అబ్బా ఆపవే, పెళ్ళయ్యాక ఇలా కాకపోతే ఇంకెలా ఉంటారు, నువ్వు నీ పొగడ్తలు కాకపోతే, ముందు జ్యూస్ తాగు, నేను వంట చేయాలి అని చెప్పి మిత్ర వాళ్ళని చూడకుండానే కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఇంకా జితేంద్ర తులసి గారు అల్లుడితో మాటల్లో పడిపోవడంతో చైతు అక్కకి హెల్ప్ చేద్దామని కిచెన్లోకి వెళ్ళింది. ఏదైనా హెల్ప్ చేయనా అక్క అని అడిగింది చైతు మిత్ర దగ్గరికి వెళ్ళి. వద్దే అలా కూర్చో, నేను చేస్తాను, నువ్వు అలా కూర్చో, అలాగే నీకేమైనా కావాలా, ఏమైనా తింటావా అని అడిగింది మిత్ర చెల్లిని. వద్దక్క అని ఇంటి దగ్గర విశేషాలన్నీ చైతు చెప్తూ ఉంటే మిత్ర వింటూ తన వంటకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తూ రైస్ పెట్టేసి ఓవైపు కూరగాయలు కట్ చేస్తూనే ఇంకోవైపు కర్రీస్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. అన్ని వంటలు చేసే గ్యాప్లో 2-3 సార్లు చేతి కూడా కాల్చుకుంటుంది. కానీ అదేమీ పెద్ద విషయంలా కాకుండా వంటలన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తున్న కూతుర్ని జితేంద్ర తులసి గారు హాల్లో నుండే చూస్తూ అసలు వాళ్ళ ఇంట్లో తను ఎలా ఉండేదో ఊహించుకుంటూ ఉన్నారు. మిత్రకు పుట్టిన దగ్గర నుండి కిచెన్ ఎక్కడుందో కూడా తెలియకుండా పెంచారు. అలాంటిది ఇప్పుడు కూతురు అన్ని పనులు తన నెత్తి మీద వేసుకొని ఒక చక్కటి ఇల్లాలులాగా తన బాధ్యతను నిర్వర్తిస్తూ ఉంటే కూతురు మీద చాలా ప్రేమ పెరిగిపోయింది. అలాగే తండ్రి తల్లితో మాట్లాడనందుకు బాధగా కూడా ఉంది జితేంద్ర తులసి గారికి. జితేంద్ర గారు సంతోషంగా అల్లుడి వైపు చూస్తూ ఉంటే చెప్పాను కదా మావయ్య, నాకు తగ్గట్టు దాన్ని మార్చుకుంటాను అని. మీరేమీ కంగారు పడకండి, దాని గురించి మేమిద్దరం చాలా బాగుంటున్నాం. ఇప్పుడు మీరు వచ్చారని కాస్త కోపం చూపిస్తుంది అంతే తప్ప నాతో బాగానే ఉంటుంది.
ఇప్పుడు అది ఇలా ఉందని మేమిద్దరం బాగుండట్లేదని మీరు అనుకోవద్దు మావయ్య అని చెప్పాడు నిషాంత్. అర్థమవుతుంది బాబు. మిత్రని చూస్తేనే అర్థమవుతుంది. కానీ తనకి మా మీద ఇంకా కోపం పోనట్టుంది. పర్లేదులే, మీ ఇద్దరూ బాగుంటే అదే మాకు సంతోషం. మీరిద్దరూ ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉంటే అదే చాలు నిషాంత్ అన్నారు జితేంద్ర గారు అల్లుడి చేయి పట్టుకొని. మేం బానే ఉంటాం మావయ్య, మీరు కంగారు పడకండి అని లంచ్ టైం వరకు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే. మిత్ర వంట ఫుల్గా కంప్లీట్ చేసేసి తను చేసిన వంటలు అన్నీ తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ పై సర్దింది. Chicken biryani, chicken curry, mutton curry, pulao అలాగే అందులోకి చపాతీస్ అన్ని వెరైటీస్ చేసి తను వంట చేయడంతో చెమటలు పట్టాయని చెప్పి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది. చైతూ, అందరినీ కూర్చోమని చెప్పు, వడ్డిస్తాను అనగానే చైతూ వెళ్ళి బావని అమ్మా నాన్నని పిలుచుకొని వచ్చింది. ఇక మిత్ర ముందుగా అమ్మా నాన్నకి, ఆ తర్వాత భర్తకి, చెల్లికి వడ్డించాక తను నిలబడే ఉంటుంది అందరికీ వడ్డిస్తూ. నువ్వు కూడా కూర్చోవే, అందరం పెట్టుకుందాం కదా అని నిశాంత్ అంటే, పర్లేదు నేను వడ్డిస్తాను, ముందు మీరు తినండి అని తన చేతి వంట మొదటిసారి తల్లిదండ్రికి చెల్లికి రుచి చూపిస్తుంది మిత్ర. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.